రెయిన్ బో క్లబ్ ఆధ్వర్యంలో పారిశుధ్య కార్మికులకు నిత్యావసర వస్తువుల పంపిణీ. హోప్ ఫర్ చేంజ్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు చిప్పాడ కేశవరావు జయంతి సందర్భంగా రెయిన్ బో క్లబ్ ఆధ్వర్యంలో సెక్రటరీ అలై రేవతి అధ్యక్షతన ముఖ్య అతిథులు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు చేతుల మీదుగా పారిశుధ్య కార్మికులకు నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేశారు. రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ అధ్యక్షులు లక్ష్మీ నాగేంద్ర మాట్లాడుతూ, మనం ఆరోగ్యంగా ఉన్నామంటే దానికి ముఖ్య కారణం పారిశుధ్య కార్మికులే అని, ఎండని వానని లెక్క చేయకుండా తమ ఆరోగ్యం ఎలా ఉన్నా అందరూ ఆరోగ్యంగా ఉండాలనే తపనతో ధనికులు పేదవారు అని చూడకుండా ప్రతి ఇంట్లో చెత్తను సేకరించి కాకినాడను క్లీన్ సిటీగా ఉంచుతున్న పారిశుధ్య కార్మికుల సేవలు అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, అలై లక్ష్మీ నాగేంద్ర, వెంకటేశ్వరరావు, అలై రేవతి, అలై మణి, అలై పవన్, అలై వేణుమాధవి, అలై ఉమాదేవి, అలై శ్రీనివాస్, లోహిత, డియాష్, షణ్ముఖ్, జోష్మిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు Alliance Club of Kakinada Rainbow అధ్యక్షులు కార్యదర్శి మణి ఆధ్వర్యంలో ఈరోజు మారిపోయారా ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పేదవారికి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. నాగేంద్ర గారి వారి తండ్రి గారు కేశవరావు గారి జ్ఞాపకార్థం ఈ యూటెన్సిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పేదల సేవలో ఉన్న తృప్తి ఎప్పుడు ఉండదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కారణం ఏంటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు P4 కార్యక్రమం పెట్టారు. అంటే డబ్బున్న వాళ్ళు ప్రతి వాళ్ళు ఎవరో ఒకరిని దత్తత తీసుకోండి అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. అది చాలా ఆచరణయోగ్యం. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడో మహేష్ బాబు శ్రీమంతుడి సినిమాలో అది చూపించాడు. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని అమలు చేస్తున్నారు. అంచేత ఎప్పుడు కూడా మా అలయన్స్ క్లబ్స్ అన్నీ కూడా నాగేంద్ర, ముఖ్యంగా నాగేంద్ర అయితే ఏదో ఒక కార్యక్రమం ఎవరో ఒకరికి ఎక్కడో చోట తనకు లేకపోయినా పక్కవాడిని అడిగైనా రెగ్యులర్గా ఏదో ఒకటి సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటూ సేవలు చేస్తున్నందుకు ముఖ్యంగా నాగేంద్రని అభినందిస్తున్నాను. అలాగే అలయన్స్ క్లబ్స్ మీకు ఎక్కడ పేదవారు ఉన్నారో అక్కడ వారికి ఏ చిన్న అవసరాలు ఉన్నా మేమందరూ కూడా మాకు తోచిన రీతిలో మేము ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లాస్ట్ పక్కన పెట్టేది అలా ఉంటే పక్కనే వాళ్ళందరూ అయిపోయారు. అలా ఎవరికి?
దాన్ని.
రెండు చేతులు వేసి.
సిటీ. అవును, రాజేష్ వస్తున్నాడు, మర్చిపోయాను.
అక్కడ.